అండి, welcome to our channel story telling by Poorna. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ వివాహ బంధం. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. ఒక ఆఫీస్లో ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి. ఓ 50 మంది యువతీ యువకులు వాళ్ళ సర్టిఫికేట్స్తో ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంతలో అప్పుడే రద్దీగా ఉన్న బస్సులో నుండి కంగారుగా దిగిన ఆకాష్ పరుగు పరుగున ఇంటర్వ్యూ జరుగుతున్న ఫ్లోర్లోకి వచ్చాడు. తను వెళ్ళేసరికి వరుసగా అక్కడ కూర్చుని ఉన్న వారిని చూశాడు. ఒక అబ్బాయి దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ స్టార్ట్ అయిందా అండి అని అడిగాడు. ఇంకా లేదు, ఇంకో 10 నిమిషాలు స్టార్ట్ చేస్తారుట అంటూ సమాధానం ఇచ్చాడు. అతను హమ్మయ్యా అనుకుని ఊపిరి పీల్చుకుని, దేవుడా దేవుడా, ఈ జాబ్ ఎలాగైనా నాకే వచ్చేటట్టు చేయి దేవుడా అంటూ మనసులోని దేవుడికి ఓ అప్లికేషన్ వేసేసుకున్నాడు. ఆకాష్ తన ఎదురుగా కూర్చుని ఉన్న అమ్మాయి తన సర్టిఫికేట్స్ చూసుకుంటూ ఉండగా అనుకోకుండా గాలికి ఆ అమ్మాయి సర్టిఫికేట్స్ అన్నీ చెల్లాచెదురుగా ఎగిరిపోవడంతో అక్కడ మిగతా వారంతా ఏమీ పట్టించుకోకుండా చూస్తూ ఉంటే ఆకాష్ లేచి ఆ అమ్మాయితో పాటు ఆ సర్టిఫికేట్స్ని ఏరి అన్నీ సర్ది ఆ అమ్మాయికి అందించాడు. ఆకాష్ సహాయానికి thanks అండి అని చెప్పింది ఆ అమ్మాయి. తన చైర్లో కూర్చుని ఉన్న ఆకాష్కి కొంత దూరంలో వాటర్ ట్యాప్ లీక్ అవ్వడం కనిపించింది. వెంటనే వెళ్ళి ట్యాప్ కట్టేసి వస్తూ ఉండగా ఆ పక్కనే ఒక రూమ్లో ఎవరూ లేకపోయినా లైట్లు, ఫ్యాన్లు, ఏసీలు ఆన్లో ఉంటే వెళ్ళి వాటిని ఆఫ్ చేసి వచ్చి కుర్చీలో కూర్చున్నాడు. ఆకాష్ వచ్చి అప్పటికే అరగంట దాటింది. ఇంకా ఇంటర్వ్యూ స్టార్ట్ కాలేదు. అక్కడ ఉన్న చాలామంది మొహాలలో వెయిటింగ్ వల్ల వచ్చిన ఏదో తెలియని చిరాకు కనబడుతోంది. ఆకాష్ మొహం మాత్రం తను వచ్చినప్పుడు ఎలా అయితే ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. బయట జరుగుతున్నంత తన క్యాబిన్లో కూర్చుని సీసీ కెమెరాలో చూస్తూ ఆ కంపెనీ చైర్మన్ మధుసూదన్ రావు గారు మొత్తం గమనిస్తున్నారు. ఇంటర్వ్యూలు మొదలయ్యాయి. అందరూ ఒకరు ఒకరుగా లోపలికి వెళ్ళి వస్తున్నారు. మొత్తం కంప్లీట్ అయిన తరువాత కొద్దిసేపటికి లోపల నుంచి ఒక వ్యక్తి వచ్చి సెలెక్ట్ అయిన 5గురు పేర్లు చదివాడు. వారిలో ఆకాష్ కూడా ఒకడు. ఆ మాట వినగానే అతని ఆనందానికి అంతులేదు. ఇంటికి బయలుదేరిన ఆకాష్ మనసులో ఎన్నో ఆలోచనలు. ఆకాష్కు 10 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు తండ్రి మరణించడంతో అతని తల్లి తనని, తనతో పాటు చెల్లెల్ని, తమ్ముడిని, ముగ్గురిని ఎంతో కష్టపడి పెంచింది. ఆకాష్ కూడా ఎంతో కష్టపడి చదువుకుని డిగ్రీ కంప్లీట్ చేశాడు. ఇంతకాలం కష్టపడిన ఆకాష్ తల్లి ఆరోగ్యం ఇప్పుడు అంతంత మాత్రంగానే ఉండడంతో ఇంటికి పెద్ద కొడుకుగా తల్లి, చెల్లెలి, తమ్ముడు బాధ్యత ఆకాష్పై పడింది. ఆ రోజుల నుంచి ఎన్నో ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతున్న రికమెండేషన్లు, లంచాల వల్ల తనకు ఎక్కడా ఉద్యోగం దొరకలేదు. అందుకే తను సెలెక్ట్ అయ్యాడు అన్న వార్త వినగానే అంత సంబరపడ్డాడు. ఆకాష్ ఇక మీదట తన కుటుంబాన్ని బాగా చూసుకోవాలని నిర్ణయించుకున్నాడు. వెళ్తూ వెళ్తూ స్వీట్ బాక్స్ తీసుకుని వెళ్ళి ఇంట్లో అందరికీ విషయము చెప్పి అందరి నోళ్ళు తీపి చేశాడు. విషయం విని ఇంట్లో అందరూ చాలా సంతోషపడ్డారు. మరుసటి రోజు జాబులో జాయిన్ అయ్యాడు ఆకాష్. అక్కడ Akash job company chairman Madhavarao గారి పర్సనల్ సెక్రటరీ. ఇక మీదట మధుసూదన్ గారి షెడ్యూల్ మొత్తం ఆకాషే దగ్గరుండి చూసుకోవాలి. ఇక మధుసూదన్ రావు గారి విషయానికి వస్తే ఆయన ఒక అనాథాశ్రమాల్లో పెరిగారు. చదువు పూర్తయిన తరువాత ఆశ్రమం నుండి కట్టుబట్టలతో బయటకు వచ్చిన ఆయన ఈ సమాజంలో ఎన్నో కష్టాలను ఓర్చి తన స్వయం కృషి, తెలివితేటలతో జీరో నుంచి హీరోగా మారి ఇప్పుడు కోట్లకు పడగలెత్తారు. మధుసూదన్ రావు గారి భార్య మహాలక్ష్మి, ఒక్కగానొక్క కూతురు Apoorva. Apoorva fashion designing degree పూర్తి చేసి జీవితంలో ఏదో సాధించాలనే లక్ష్యంతో ఉంది. ప్రస్తుతం వడ్డించిన విస్తరిలా ఉన్న మధుసూదన్ రావు గారి జీవితంలో ఒక బాధ. ఆయనకు ఒక సంవత్సరం క్రితం కారు యాక్సిడెంట్ జరిగింది. ఆ ప్రమాదం నుంచి చిన్న చిన్న దెబ్బలతోనే బయటపడిన మధుసూదన్ రావు గారికి బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది. దానివల్ల ఆయన ఎప్పుడైనా చనిపోవచ్చు. అయితే మరుక్షణమే, లేదంటే 5-6 సంవత్సరాల తర్వాత గాలిలో దీపంగా ఉంది ఆయన ప్రాణం. జీవితంలో ఒంటరిగా అన్నీ సాధించిన మధుసూదన్ రావు గారికి ఉన్న దిగులంతా ఆయన ఒక్కగానొక్క కూతురు గురించే. తను పోయే లోపల కూతుర్ని, తన ఆస్తిని ఒక మంచి అబ్బాయి చేతిలో పెట్టాలని. అలాంటి అబ్బాయి కోసం చాలా రోజుల నుంచి వెతుకుతున్న మధుసూదన్ రావు గారికి అందరూ డబ్బు మనుషులే ఎదురుపడుతున్నారు తప్ప మనుషుల మధ్య ప్రేమలకు, బంధాలకు విలువనిచ్చే మనిషి ఆయనకు ఇప్పటి వరకు ఎదురుపడలేదు. ఆకాష్ని మొదటిసారిగా గమనించినప్పుడు ఎందుకో ఆయన వెతుకుతున్న వ్యక్తి తనే అనిపించి మధుసూదన్ రావు గారికి అందుకే ఆకాష్కి తన సెక్రటరీ పోస్ట్ ఇచ్చి తన పక్కనే పెట్టుకున్నారు. అలా ఆకాష్ని మరింత దగ్గరగా గమనించవచ్చని మధుసూదన్ రావు గారు ఊహించినట్లుగానే ఆకాష్ జాబులో చేరిన కొద్ది రోజుల్లోనే అతని తెలివితేటలు, మాట తీరు, మంచితనం, పద్ధతితో మధుసూదనరావు గారి మనసును గెలుచుకున్నాడు. తన కూతుర్ని ఆకాష్ చేతిలో పెడితే తనకన్నా బాగా చూసుకుంటాడని నమ్మకం కలిగింది మధుసూదన్ రావు గారికి. ఒకరోజు అపూర్వతో ఆకాష్తో పెళ్లి గురించి మాట్లాడారు మధుసూదన్ రావు గారు. దానికి అపూర్వకి నాకు అప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు డాడీ, నేను మంచి డిజైనర్గా పేరు తెచ్చుకోవాలని నా గోల్. నా గోల్ రీచ్ అయ్యే వరకు నేను ఈ పెళ్ళి గిల్లి నాకొద్దు డాడీ అంటూ గారాలు పోయింది అపూర్వ. అలా అంటే ఎలా తల్లి, నా ఆరోగ్య పరిస్థితి గురించి నీకు తెలుసు కదా, నేను బాగున్నప్పుడే నీకు ఒక చక్కని జీవితం ఏర్పాటు చెయ్యాలి అనుకుంటున్నాను. పోనీ నువ్వు ఎవరినైనా ఇష్టపడుతున్నావా అంటే, అదేం లేదు నాన్న, నేను చూసిన ఆకాష్ని చేసుకోమంటే అది కాదంటున్నావు. అలా అంటే ఎలా అమ్మా? పెళ్ళైతే మాత్రం నీ కలలు నువ్వు ఎందుకు తీర్చుకోలేవు? అప్పుడైతే ఆకాష్ కూడా నీకు తోడుగా ఉంటాడు. నన్ను నమ్ము తల్లి, నీ మంచి కోరే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. మీ డాడీ సంతోషంగా ఉండటం నీకు ఇష్టం లేదా అమ్మా అని మాధవరావు అడగగా కొంతసేపు ఆలోచించిన అపూర్వ, ఆ సరే డాడీ, మీరు ఇంతగా చెబుతున్నారు కాబట్టి ఒప్పుకుంటున్నాను అంది. కూతురు అంగీకారానికి ఆనందపడిన మధుసూదన్ రావు గారు వెంటనే ఆకాష్ ఫోన్ చేసి ఇంటికి రప్పించారు. ఆకాష్తో అపూర్వ పెళ్లి గురించి మాట్లాడారు. మధుసూదన్ రావు గారి మాటలు విన్న ఆకాష్ కొంతసేపు షాక్లో ఉండిపోయాడు. కాసేపటికి తేరుకుని, ఏంటి సార్, నేనేంటి, మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటి, జోక్ చేస్తున్నారు సార్ మీరు? అనాలే కానీ మీ ఇంటి ముందు కోటీశ్వరులు క్యూ కడతారు, అలాంటిది నన్ను మీరు? అవునయ్యా నిజమే, పెళ్లి విషయంలో ఎవరైనా జోక్ చేస్తారా అంటూ తన ఆరోగ్య పరిస్థితి గురించి చెప్పి, నువ్వన్నట్టు నేను ఊ అంటే చాలామంది కోటీశ్వరులు నా ఇంటి ముందు క్యూ కడతారు, కానిలో వారిలో ఎవరితోనైనా నా కూతురు పెళ్లి జరిగితే నా బంగారు తల్లి జీవితం సంతోషంగా ఉంటుందన్న గ్యారంటీ ఏముంది? కానీ నువ్వు నా కూతురికి భర్తగా వస్తే దాన్ని గుండెల్లో పెట్టుకుని చూసుకుంటావన్న నమ్మకం నాకుంది. తెలిసి తెలియక అది ఏ తప్పు చేసినా అమ్మలా దాన్ని అక్కును చేర్చుకుంటావు అన్న భరోసా నీ మీద నాకుంది. దానికి కూడా ఇప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, కానీ నాకు అంత సమయం లేదని ఒప్పించగా ఒప్పుకుంది. ఇప్పుడు చెప్పు, ఈ పెళ్లి నీకు ఇష్టమేనా అని అడిగిన మధుసూదన్ రావు గారి మాటకు ఆ దేవుడే పిలిచి వరం ఇస్తానంట కాదనను కానీ అంటూ నీళ్లు నవ్వులుతున్న ఆకాష్ వైపు చూసిన మధుసూదన్ రావుకు అర్థమైంది. నువ్వు పెళ్లి చేసుకుని ఇక్కడికి వచ్చేస్తే నీ కుటుంబం సంగతి ఏంటా అనేగా నీ ఆలోచన. దాని గురించి నువ్వేమీ ఆలోచించుకో, వాళ్ళ బాధ్యత నాది. వాళ్ళ ముగ్గురు పేరు మీద తలా 1 కోటి రూపాయలు బ్యాంకులో ఇప్పుడే వేస్తాను. నీ తమ్ముడు చెల్లెలు చదువుకున్నంత చదివించి వాళ్ళకి నచ్చిన సంబంధాలు చూసి పెళ్లి చెయ్యి. నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకుంటే నాకు మాత్రమే కాదు, నీ కుటుంబానికి కూడా ఎంతో మేలు చేసిన వాడివి అవుతావు. నువ్వు జన్మంతా కష్టపడినా వాళ్లకు ఇంత మంచి జీవితాన్ని ఇవ్వలేవు, ఆలోచించుకో అన్న మధుసూదన్ రావు గారి మాటలకు ఆలోచనలో పడ్డాడు ఆకాష్. కొంతసేపు ఆలోచన తర్వాత నవ్వుతూ, ఈ పెళ్లికి ఒప్పుకుంటున్నాను సార్ నేను అన్నాడు. ఆ మాటకు సంతోషించిన మధుసూదన్ రావు, సార్ కాదయ్యా, ఇక మీదట మావయ్యా అని పిలు అంటూ ఆకాష్ను దగ్గర తీసుకున్నాడు. వధూవరుల అంగీకారంతో పెళ్లి పనులు ధూమ్ధామ్గా జరుగుతున్నాయి. భార్య కూతురుతో పాటు ఆకాష్ కుటుంబానికి కూడా పట్టుబట్టలు, బంగారు నగలు తీసుకుని పంపించారు.
మధుసూదన్ రావు గారు వాటిని చూసి మురిసిపోయారు. ఆకాష్ తమ్ముడు, చెల్లెలు పిల్లల ఆనందాన్ని చూసి సంతోషపడింది ఆకాష్ తల్లి. మధుసూదన్ రావు గారు స్థాయికి తగినట్టుగా పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. వధూవరులు ఇద్దరు ఒకరిని మించిన ఒకరు అందంతో మెరిసిపోతూ చూడముచ్చటగా ఉన్నారు. పెళ్లి కార్యక్రమం మొత్తం ముగిసిన తర్వాత కొత్త దంపతులను ఆశీర్వదించి ఇంటికి వెళుతున్న శారదమ్మతో మధుసూదన్ రావు దంపతులు, మీరు కూడా మాతో పాటే మా ఇంట్లోనే ఉండండమ్మా అన్నారు. ఆ మాటకు శారదమ్మ, వద్దండి, ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండాలి, అప్పుడే అందరికీ గౌరవం మర్యాద. నేను కలలో కూడా ఊహించని విధంగా నా బిడ్డకు ఇంత గొప్ప స్థాయిని కల్పించారు, చాలా సంతోషమండి, వస్తాను అని చెప్పి మిగతా ఇద్దరి పిల్లలతో అక్కడి నుండి బయలుదేరింది. ఆ రోజు నుండి ఆకాష్ అపూర్వలు కొత్త బంధంలోకి అడుగుపెట్టారు. వాళ్ళ మొదటి రాత్రి రోజు ఆకాష్ పక్కన కూర్చొని టెన్షన్గా రెండు చేతులు చీర కొంగును నలుపుతున్న అపూర్వ చేతిపై తన చెయ్యిని వేసి, టెన్షన్ పడుతున్నావా అపూర్వ అన్నాడు. మౌనంగా ఆకాష్ వైపు చూసింది అపూర్వ. మావయ్య ఫ్యాషన్ డిజైనింగ్ మీద నీకున్న ప్యాషన్ గురించి అంతా చెప్పారు. నువ్వు నీ గోల్ రీచ్ అయిన తర్వాతే ఇదంతా. నా నుంచి నీకు ఎలాంటి సహాయం కావాలన్నా చేస్తాను. అంతవరకు మనం ఇద్దరం మంచి ఫ్రెండ్స్గా ఉందాము, సరేనా అంటూ పక్కనే ఉన్న సోఫాలో పడుకున్నాడు ఆ క్షణం. ఆకాష్ మాటలకు, ప్రవర్తనకు అతని పట్ల అపూర్వకు మంచి అభిప్రాయం కలిగింది. నిద్రపోతున్న ఆకాష్ వైపు చూస్తూ తనలో తానే నవ్వుకుంటూ నిద్రలోకి జారుకుంది అపూర్వ. ఆ తర్వాత నుండి అల్లుడు, మామగారు ఇద్దరూ కలిసి కంపెనీకి వెళ్తున్నారు. కంపెనీ వ్యవహారాలలో మామగారికి సమయానికి తగిన సలహాలు ఇస్తూ బిజినెస్ని మరింత ముందుకు తీసుకెళ్తున్నాడు ఆకాష్. ఒకరోజు మాధవ్ మధుసూదన్ రావు గారి కంపెనీకి ఒక పెద్ద ఆర్డర్ వచ్చింది. అది వెరైటీ డిజైనర్ డ్రెస్సులు అధిక మొత్తంలో కావాలని. ఆ ఆర్డర్ సక్సెస్ అయితే మాధవరావు కంపెనీకి బోలెడు లాభంతో పాటు కంపెనీ పేరు ప్రతిష్టలు మరింత పెరుగుతాయి. కానీ ఒప్పుకుంటే ఆ ఆర్డర్ సమయానికి అనుకున్నట్టుగా అందించగలమా అనే అనుమానంతో ఉన్నారు మధుసూదన్ రావు గారు. కానీ ఆకాష్ ఆర్డర్ని ఒప్పుకోమని మామగారికి సలహా ఇచ్చాడు. ఇది మనం చెయ్యలేకపోతే మన పరువు మొత్తం పోతుంది అన్న మామగారితో, మనం ఖచ్చితంగా చేస్తాం మావయ్య, నా మీద నమ్మకం ఉంచండి. అలాగే ఈ ప్రాజెక్టుకి డిజైనర్ కూడా ఎవరో కాదు, మన అపూర్వ. ఏంటి అపూర్వ? ఏమాత్రం ఎక్స్పీరియన్స్ లేని తనని నమ్మి ఇంత పెద్ద ప్రాజెక్టు ఒప్పుకోవడమా అన్నాడు మధుసూదన్ రావు. మావయ్య నమ్మాలి, నేను అపూర్వ డిజైన్స్ చూశాను మామయ్య, చాలా బాగున్నాయి. మీరు ఒప్పుకుంటే ఈ ప్రాజెక్ట్ సక్సెస్ చేసే బాధ్యత నాది అని నమ్మకంగా చెప్పాడు ఆకాష్. దాంతో మధుసూదన్ రావు గారైతే, సరే నీ ఇష్టం, నీ మీద ఉన్న నమ్మకంతో ఈ ప్రాజెక్టు భారం మొత్తం నీ మీదే వేస్తున్నాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు మధుసూదన్ రావు గారు. ఆకాష్ అపూర్వతో విషయం మొత్తం చెప్పి అపూర్వ ఆకాష్ వర్క్ మొదలుపెట్టారు. అపూర్వ రాత్రి పగలు తేడా లేకుండా ఉత్సాహంగా డిఫరెంట్గా డిజైన్లు క్రియేట్ చేసింది. అపూర్వకు చిన్న చిన్న సలహాలు ఇస్తూ తను అలసిపోకుండా చూసుకుంటూ తనకు తోడుగా నిలబడ్డాడు ఆకాష్.
తనలోని టాలెంట్ని గుర్తించి తనపైన చూపిస్తున్న ప్రేమను చూసి ఆకాష్పై అపూర్వలో ప్రేమ మొదలైంది. మరి కొంతమంది ఎక్స్ట్రా వర్కర్స్ని పెట్టుకుని అనుకున్న టైం కన్నా ముందుగానే వర్క్ మొత్తం పూర్తి చేశారు ఆకాష్ అపూర్వలు. ప్రాజెక్టు పూర్తయ్యేలోపు ఆకాష్ అపూర్వల మధ్య మంచి బాండింగ్ ఏర్పడింది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకున్నారు. వీళ్ళు ఆర్డర్ తీసుకున్న కంపెనీ నుంచి అనుకున్న దానికన్నా మంచి ప్రశంసలు వచ్చాయి. ఈ ప్రాజెక్టుతో అపూర్వకు ఒక మంచి బ్రాండ్ నేమ్ వచ్చి తన కల నెరవేరింది. మధుసూదన్ రావు గారి కంపెనీకి లాభాలతో పాటు మంచి గుర్తింపు కూడా వచ్చింది. ప్రాజెక్ట్ సక్సెస్ అయిన ఆనందంతో మధుసూదన్ రావు గారి కంపెనీలో వర్కర్స్కి బోనస్ ఇచ్చి పార్టీ ఏర్పాటు చేశారు. పార్టీలో మధుసూదన్ రావు గారు కూతుర్ని అల్లుడిని పొగుడుతూ ఆకాష్ని అల్లుడుగా ఎంచుకుని తన సరైన నిర్ణయం తీసుకున్నానని చెప్పి పొంగిపోయారు. పార్టీ పూర్తయిన తర్వాత ఆకాష్ అపూర్వలు ఇద్దరు ఆనందంగా మాట్లాడుకుంటూ కారులో వస్తున్నారు. ఇంతలో ఆకాష్ ఫోన్ మోగింది. ఆ ఫోన్ సారాంశం ఏమిటంటే, ఆ ప్రాజెక్ట్ ఇచ్చిన కంపెనీ మరొక కొత్త ప్రాజెక్ట్ కూడా మధుసూదన్ రావు గారి కంపెనీకి ఇచ్చింది. ఆ విషయం వినగానే అపూర్వ, అబ్బా ఇంకా నా వల్ల కాదు బాబు, నా కల నెరవేరింది, అది చాలు, ఇప్పుడు నా కల వేరే ఉంది అంది అపూర్వ. మాటలకు ఆశ్చర్యంగా వేరే కల ఏంటది అని కారుకి సడన్ బ్రేక్ వేసి అపూర్వ వైపు చూశాడు ఆకాష్. అపూర్వ నవ్వుతూ ఆకాష్ బుగ్గపై ముద్దు పెట్టి సిగ్గుపడుతూ, నా ఆకాష్ని జాగ్రత్తగా చూసుకోవడమే నా కొత్త గోల్ అని చెప్పింది. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.